Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే టమాటా నిల్వ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా కనుక చేసినట్లయితే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ. టమాటాలను ఎండబెట్టి పచ్చడి చేసేంత టైం లేనప్పుడు ఇలా ఒకసారి చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ముప్పావు కేజీ టమాటాలను తీసుకున్నాను. వీటిని వాటర్లో వేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత వీటిని నీట్గా కడిగి ఇలా ఒక జాలి గిన్నెలోకి వేసుకోండి. ఇలా చిన్నగా ఉండే నాటు టమాటాలను తీసుకోండి. ఈ నాటు టమాటాలతోని పచ్చడి చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని ఈ టమాటా ముక్కలను ఇందులోకి వేసుకోవాలి. ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇలా డైరెక్ట్ వేసేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, టమాటాలు కాస్త ఉడికిన తర్వాత ఇందులోకి ఒక యాభై గ్రాముల వరకు చింతపండును వేస్తున్నాను. ఈ చింతపండు బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక యాభై గ్రాములు వేస్తున్నాను. మీరు పులుపు తక్కువగా ఉండే చింతపండు తీసుకున్నట్లయితే ఒక వంద గ్రాముల వరకు వేసుకోండి. ఇలా చింతపండు వేసుకున్న తర్వాత మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా టమాటాలు కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్ను వేసుకుందాం. ఇలా సాల్ట్ వేసుకొని ఉడికించుకోవడం ద్వారా ఇంకా త్వరగా ఈ టమాటాలు అన్నవి ఉడుకుతాయి. చూడండి, ఇలా టమాటాలన్నీ మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాం. ఈ టమాటా పేస్ట్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు స్టవ్ పై వేరొక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత వీటిని ఈ విధంగా చిన్న రోట్లోకి వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తని పౌడర్లా చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని వేరొక బౌల్లోకి వేసుకుందాం. చూడండి, ఈలోపు టమాటాలు కూడా పూర్తిగా చల్లారినాయి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఈ టమాటా పేస్ట్ని అంతా వేసుకోవాలి. ఆ తర్వాత అరకప్పు కారం, పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి. మనం సాల్ట్ అన్నది టమాటాలు ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి రుచి చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్న మెంతులు, ఆవాల పౌడర్ని వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలను వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పచ్చడిని ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి పోపు కోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. పచ్చళ్ళలోకి ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలను కాస్త దంచి వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చీలను వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ మెంతులు వేసుకొని అంతా ఓసారి కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకును వేసి అంతా ఓసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. ఇలా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఈ పచ్చడిని మంటను సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనిని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అప్పటికప్పుడు చేసుకునే టమాటో పచ్చడి రెడీ అయినట్లే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.